కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటై raghunandan rao గెలుపును ఆపాలని కుట్ర చేస్తున్నారని మెదక్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి raghunandan rao ఆరోపించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా దుబ్బాక మండలం హబ్సీపూర్ నుంచి దుబ్బాక వరకు నిర్వహించిన బీజేపీ బైక్ ర్యాలీలో raghunandan rao పాల్గొని దుబ్బాక బస్టాండ్ ఎదుట కార్నర్ మీటింగ్లో raghunandan rao మాట్లాడారు. దుబ్బాకలో చెల్లని రూపాయి మెదక్లో చెల్లుతుందా అన్న కేసీఆర్ను సూటిగా ప్రశ్నించారు. తెలంగాణ ప్రజలు మొన్నటి ఎన్నికల్లో నీ ప్రభుత్వాన్ని చెల్లని రూపాయే చేశారు కదా, ఇప్పుడు పదిహేడు ఎంపీ సీట్లు గెలిపిస్తావని నువ్వు ఎలా ప్రచారం చేస్తున్నావని ప్రశ్నించారు. దుబ్బాకలో బీఆర్ఎస్ పునాదిరాళ్లు కదిలించింది raghunandan rao మా కాషాయం జెండానే అని మర్చిపోవద్దన్నారు. దుబ్బాక ఉప ఎన్నికల్లో గెలిచాక ఎమ్మెల్యేగా కొబ్బరికాయ కొడితే ఓర్వలేని కొత్త ప్రభాకర్ రెడ్డి ఈరోజు డిపాజిట్ రాని కాంగ్రెస్ అభ్యర్థి చెరుకు శ్రీనివాసరెడ్డి కొబ్బరికాయ కొడితే పౌరుషం లేదా అని మండిపడ్డారు. raghunandan rao ఆశా శ్వాస ఎల్లప్పుడూ దుబ్బాక ప్రజల కోసమే అన్నారు. పది సంవత్సరాలు దోచుకున్న డబ్బులు పంచితే తీసుకుని ఓటు మాత్రం కమలం గుర్తుకు వేయాలని కోరారు.
వెంకట్రామరెడ్డి బయట ఉన్నాడంటే కాంగ్రెస్ వాళ్ళు ఆలోచించాలి, రేవంత్ రెడ్డి ఆలోచించాలి. మాటలు బాగా మాట్లాడతావు కదా రేవంత్ రెడ్డి, ఎందుకు రాధాకిషన్ రావు చెప్పిండు కదా, కొత్త ఐఫోన్ కొనిచ్చిన పోలీసు బండ్లల్లో పైసలు కొంచెమై చంద్రశేఖర్ రావుని మూడోసారి ముఖ్యమంత్రి చేసేందుకు పనిచేసినామని. ఎందుకు లోపలెత్తలేవు? ఎందుకు వెంకట్రామరెడ్డి బయట ఉన్నాడు? ఎందుకు రాజు పుష్ప కంపెనీ సీల్ అయితలేదు? ఎందుకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వియ్యంకుడు కాబట్టి. ఎవరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి? పొద్దున్న లేస్తే రేవంత్ రెడ్డి పక్కన నెంబర్ టూ అని చెప్తూ తిరుగుతాడు.